ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో పదవ నగర మహాసభ తిరుపతి పట్టణంలో జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ తిరుపతి పట్టణంలో కార్మికుల కోసం, కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఏఐటిసి నగర కమిటీ ఎడలేని పోరాటాలు చేస్తున్నది. కార్మిక సమస్యల పరిష్కారం కోసం తిరుపతిలో అనేక రంగాల్లో పనిచేస్తూ ఇవాళ సమాన పనికి సమాన వేతనం ఉండాలని, ఉద్యోగ భద్రత ఉండాలని, కార్మిక ఏదైతే అవుట్సోర్సింగ్ ఉందో అవుట్సోర్సింగ్ చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పని, ఆటో కార్మికులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పని అనేక సమస్యలపైన ఏఐటిసి పోరాటాలు చేస్తుంది. మూడో మూడో సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి నగర మహాసభని ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖున తిరుపతి పట్టణంలో బైరాగపేట గంధర్వ సేపంలో జరుపుకున్నారు. కావున తిరుపతిలో ఉండేటువంటి కార్మిక సంఘాలన్నీ, కార్మిక నాయకులు కూడా అన్ని రంగాల్లో ఉండేటువంటి కార్మికులు తరలివచ్చి ఈ మహాసభ జయప్రదం చేయాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.